తక్కువ వెధవా.
ఇంకోసారి తిట్టరా.
అడుగు తక్కువ వెధవా.
నిన్నగాక మొన్న మీరు ఆఫీసులో చేరినట్టుంది. అప్పుడే వయసు అయిందని పంపించేశారేమిటండి? మీకేమన్నా నడువంగిందా, పళ్ళు కదిలాయా? ఈ గవర్నమెంట్ వాళ్ళు మరీ అన్యాయంగా ఉన్నారు.
సీత, మన పెళ్ళప్పుడు రెండు పేటలు గొలుసు చేయించమని అడిగావు, గుర్తుందా?
మీరు చేయించలేదుగా.
ఇప్పుడు చేయిస్తానే, రెండు గొలుసులు చేయిస్తాను. నాకు పిఎఫ్ వస్తుంది.
ఒక్కటి చాలేండి, మరీ ఎందుకు అతిగా?
అది కాదే, పదిహేను నాళ్ళు దర్జాగా మెళ్ళ వేసుకుని తిరుగు. కావాలంటే కొడుకులు వేసుకుంటారు మనం పోయాక.
అవే మాటలు నాన్న, మీరు నిండు నూరేళ్ళు బతకాలి.
బాధ్యతలు అయిపోయిన వాడిని ఇక మీకు బరువు అవుతామేమోరా.
నాన్న, మీరు మాకు బరువు ఎలా అవుతారు? అలా అనుకుంటే అమ్మ తొమ్మిది నెలలు మమ్మల్ని కడుపులో భరించగలిగేదా?
చూసావా సీత, ఇక మనకి దిగులేందుకే. మనల్ని చంపడానికి వచ్చిన ఎముడికి అడ్డం పడే మగబిడ్డలు ఉన్నారే మనకి.
మరి మన మాలతి, మౌనిక
వాళ్ళ పేరెత్తితే చంపేస్తా.
అదే నాన్న, ఆవేశమే వద్దు. ఈ వయసులో మీకు మనశ్శాంతి కావాలి.
అందుకే మీరు అన్ని పుణ్యక్షేత్రాలు తిరగాలని మేము అన్ని ఏర్పాట్లు చేసాం. రేపే మీ ప్రయాణం.
తిరుగుతాను రా, ఇండియాలో ఉన్న గుళ్ళు గోపురాలు అన్నీ తిరుగుతాను. మీకోసం, మీ ఆరోగ్యం కోసం, మీ ఆనందం కోసం కనబడ్డ ప్రతి రాయిని మొక్కుతాను రా. రే రాజా, నువ్వు వేళకి భోంచేయాలరా. నీకు అసలు తిండి తిప్పలు గుర్తుండవు. అలా ఉంటే ఆరోగ్యం పాడైపోతుంది. జాగ్రత్త. ఏమ్మా, వీడు అసలే బతకస్తుడు. నువ్వు దగ్గరుండి తిండి తినిపించాలి, లేకపోతే తిండి వీడు.
అలాగే మీరు వెళ్ళమన్నారని వెళ్తున్నాను రా. మిమ్మల్ని వదిలి వెళ్ళటం మాకు ఇష్టం లేదు.
రే, నువ్వు పనులని వ్యాపారం అని అర్ధరాత్రి దాకా ఇంటికి రాకుండా, ఊళ్ళో తిరగకుండా ఏందన్నా పంద్రాడు ఇంటికి వచ్చి భోంచేసి టైంకి నిద్రపోవాలి. ఏమ్మా, వీడి సంగతి నీకు తెలుసు కదా. వీడిని నీ చేతుల్లో పెడుతున్నాను, నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి.
అలాగే మావయ్య.
వస్తాను రా, వస్తానమ్మా.
మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న.
ఓ
చెల్లెళ్ళు ఎలా ఉన్నారో ఒకసారి చూసిరండి.
టైం అయిందిరా, వస్తాను రా.
జాగ్రత్తగా ఉండండి.
నాన్న,
ఏమిట్రా మళ్ళీ పిచ్చి సన్నాసి, వీడు అసలే నాన్న వదిలిపెట్టి ఉండలేడు. మళ్ళీ పదిహేను రోజులు వచ్చేస్తాం కదా.
దీని మీద సంతకం పెట్టండి.
ఏమిట్రా ఈ హడావిడి ఇప్పుడు? పొద్దు నుంచి ఏం చేస్తున్నావు?
మర్చిపోయాను, మేము పెట్టబోయే వ్యాపారానికి మీరు పెట్టుబడి లేని పార్ట్నర్.
ఆ పెళ్ళిటు
అది దానికి సంబంధించిన అగ్రిమెంట్.
అమ్మా, త్వరగా వచ్చేయండి.
పెళ్ళే ముందు హడావిడి.
చెల్లెళ్ళు ఒకసారి వెళ్ళి చూసిరండి.
అలాగేనమ్మా.
మర్చిపోతా.
టైం అయింది, త్వరగా పోనేవయ్యా.
అలా.
నాన్న.
ఇప్పటికే ఎన్నిసార్లు చదివావు
ఏమిటి?
రుక్మిణీ కళ్యాణం?
తొంభై ఏడు సార్లు.
Very good. మరో మూడు సార్లు చదివితే మూడు రాత్రులకు డోకా ఉండదు.
పిండత్రయదేవతాభ్యో నమః. ధ్యానావాహనా షోడశోపచార పూజాన్ సమర్పయామి. ఓం అయోధ్యా మధురామాయ కాశీ కాంచ అవంతికా పూరీ ద్వారావతి దేవా సప్తైతే మోక్షదాయకా అహం కాశీం గమిష్యామి త్రైమ నివసామ్యం ఇది భ్రువాన్ సదం కాశీ వాసఫలం లభేత్. శ్రీశైలం కాశీ కేదారం కాళహస్తేశ పక్షిషం పంచక్షేత్రం పఠేన్ నిత్యం మహాపాతకనాశనం. పిండత్రయాధిష్టాన దేవతాభ్యో నమః.
ఆగండి, మీరు లోనకి రాకూడదు. వెళ్ళి డాక్టర్ గారిని కలవండి.
అలాగే.
ఈ శవాన్ని ఆ శవాల మధ్యన పడుకోబెట్టండి.
మాస్టారు, అవతల బోల్డు చోటుందిగా, నా శవం మీద పడతావే?
Sorry sir.
ఎక్కడికెళ్తావు? చచ్చిన వాడివి చచ్చినట్టు పడుకో.
శవం గారు ప్లీజ్ నన్ను వదిలేయండి.
భయపడకు, నేను నీలాగే బ్యాంకులో పాతిక లక్షలు అప్పు చేసి ఎగ్గొట్టిన వాణ్ణే.
ఏ బ్యాంక్ సార్ మీది?
మనందరిది ఆంధ్రా బ్యాంక్.
ఓహో, మీకోసమే పంజాబ్ సినీ సర్వీస్ బ్యాంక్.
మరి మీది? ప్రజా సంక్షేమం కోసమే వైశ్య బ్యాంక్.
ఓహో, ఇక్కడ మన బ్యాంక్ ఖాతాదారులు చాలా మంది ఉన్నారన్నమాట.
శరవకు, గవర్నమెంట్ డాక్టరు ముందు నిన్ను తర్వాత నన్ను పోస్ట్ మార్టం చెయ్యబోతున్నారు.
పోస్ట్ మార్టమా? నన్నా?
శరవకు, ముందు గుడ్డ కప్పుకొని పడుకో, వాళ్ళు వచ్చేస్తున్నారు.
బాబాయ్, రే బాబాయ్.
ఎవరు?
నేను బాబాయ్, బాగున్నావా?
రాముడు, నువ్వు నువ్వు నువ్వేనా?
ఏమిట్రా ఏమిటలా అయిపోయావు? నేను నీ రాముని.
నువ్వు బతికున్నావా?
నేను బతుకున్నావేమిట్రా? ఏం నువ్వు మాట్లాడుతుంది?
రాముడు, ఇట్రా ఇట్రా, కూర్చో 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 చేత. రే, నువ్వు చచ్చిపోలేదా?
నేను చచ్చిపోవడం ఏమిట్రా? పెదా జోకు నువ్వు నువ్వు ఒరేయ్, నీలాంటి స్నేహితుల అభిమానం, నీ చెల్లెలి సౌభాగ్యం, నా కొడుకుల అనురాగం ఉన్నంత వరకు చావు నా దగ్గర రానే రాదురా.
నిజంరా, నువ్వు చచ్చిపోయావని తెలిసి బాధపడ్డాను. ఇప్పుడు నువ్వు బతుకున్నావని తెలిసి మరీ బాధపడుతున్నాను రా.
ఏమిట్రా, ఏమైంది?
ఇంకా ఏం కావాలరా? బతుకున్న తండ్రి చచ్చిపోయాడని చెప్పి డెత్ సర్టిఫికెట్లు చూపించి సాక్ష్యం కోసం పిండాకుడు కూడా పెట్టదని నీ కొడుకులు తండ్రి మాట సవదాటని ఆ శ్రీరామచంద్రుడు కూడా దాటిపోయి చరిత్ర సృష్టించారా.
నేను చచ్చిపోయానని చెప్పి నా కొడుకులు పిండాకుడు కూడా పెట్టారా?
ఇంకా నయం, బతుకుండగా నీకు కూడు పెడతారో లేదో తెలియదు కానీ నీకు పిండా కూడైనా పెట్టినందుకు సంతోషించు. కొడుకులు తలకొరివి పెడతారని, వాళ్ళు నిన్ను ప్రమోషన్ మీద స్వర్గానికి పంపిస్తారని ఇన్నాళ్ళు ఎగిరి పడేవాడివిగా. పో, వెళ్ళి వాళ్ళు పెట్టిన పిండాకుడు ఎక్కడుందో వెతుక్కొని దాని మీద చిటికెడు విషం చల్లి మింగేరా. స్వర్గం సంగతి ఎలా ఉన్నా నీకు ఈ నరకం బాధ తప్పుతుందిరా. పోరా, పో.
నేను చచ్చినట్టు దొంగ సర్టిఫికెట్లు సృష్టిస్తారా? నా పీపు నా పెన్షన్ తీసేసుకుంటారా మిమ్మల్ని?
ఏ నువ్వు చావా? రేపు నువ్వు చస్తే పిఎఫ్ మాకెవరా? ఎప్పుడు బ్రతికుండటానికి నువ్వు ఆయన అమృతం తాగావా?
మిమ్మల్ని నరికి పారేస్తాను, చంపి పారేస్తాను.
వదులు.
కొడుకురా కాదురా, నా పాలిట
అనవసరంగా ఆవేశపడకు. నీకే.
ఆయన వదలండి రా.
ముసలాడివి నీకే ఇంత ఆవేశం ఉంటే కుర్రాల్లో మాకెంత ఉండాలి? తిరగబడి కొడితే చస్తావా నాగం.
ఆయన వదలండి రా. వదలండి. ఏమండి ఏమండి ఏమైందండి? ఎందుకు వాడితో గొడవ పడుతున్నారు? ఏమండి
మర్యాదగా బయటికి వెళ్తావా లేదా?
ఆయన వదలండి రా. ఏమండి? ఒరేయ్ దౌర్భాగ్యులారా, ఈయన జీవితం అంతా సంపాదించింది మీకే దారపోసారు కదరా. ఎందుకురా మీ నాన్నను మోసం చేశారు?
లేకపోతే మమ్మల్ని మోసం చేస్తారని.
లోకులు కాకులై కూస్తే రేపు మీ మనసు మరి మీ కూతురికి ఆస్తి పంచాలనే ఆలోచన మీకొస్తే మా గతేం కావాలి?
అందుకనే మిమ్మల్ని కావాలని తీర్థయాత్రలకు పంపించి ప్రపంచం దృష్టిలో మీరు చచ్చారని నమ్మించాం.
ఓరి పాపాత్ములారా, అందుక మమ్మల్ని తీర్థయాత్రలకు పంపింది.
లేకపోతే తీర్థయాత్రలకు వెళ్ళి పుట్టెడు పుణ్యం మూట కట్టుకొస్తారానా?
తమ్ముడు చెప్పింది కరెక్ట్.
చచ్చిన తర్వాత పెట్టే కొరివి బతికుండగానే పెట్టి పున్నామ నరకంలోకి తోసేవాళ్లు కొడుకులని అర్థం చేసుకోపోవడం ఏం తప్పు. ఈ వయసులో చేతికి ఆసరా అవుతారనుకున్న కన్ను కొడుకులే పావులై కాటేస్తారని తెలుసుకోలేకపోవడం ఏం చేసిన పెద్ద తప్పు. వద్దు, మీ ముఖాలు మాకు చూపించొద్దు. వెళ్ళిపోండి, మా ఇంట్లోంచి వెళ్ళిపోండి. మీరు లోపల పదండి.
ఆగండి. ఏంటి మా ఇల్లు మా ఇల్లు అంటున్నారు? ఈ ఇల్లు మాకు రాసిచ్చినట్టు ఆయన ఎప్పుడో సంతకం పెట్టాడు. ఆ
పచ్చి అబద్ధం, వాడి మాట నమ్మద్దు, నేను రాయలేదు.
అప్పుడే మర్చిపోయావా? ఆ రోజు యాత్రలకు వెళ్ళేటప్పుడు రాసావు, గుర్తు తెచ్చుకో.
సీత, నీ కొడుకులు పెద్ద కుట్ర చేశారు, నమ్మించి మోసం చేశారు.
ఏంటి ఏదో పెద్ద మోసం చేసినట్టు మాట్లాడతారు? మర్యాద కుక్కలా ఒక మూలన పడి ఉండండి, ఇంత పిండం పడేస్తాం.
చస్తే సంవత్సరానికి ఒకసారి పిండం పెట్టాలి. బతుకున్నారు కాబట్టి రోజుకు రెండు సార్లు పిండం పడేస్తాం. ఎందుకంటే మమ్మల్ని కని చచ్చారుగా.
అత్యంతరంగా కొడుకులు వెళ్ళగొడితే అనాథల్లా చెట్టు కింద ఉన్నాం. ఏమిటండి మన బతుకులు ఇలా అయ్యాయి?
మనవి బతుకులా? ఇంత దారుణం జరిగిన తర్వాత ఇంకా మనం బతికే ఉన్నాం అనుకుంటున్నావా?
అమ్మా, నాన్న, మీరిక్కడ ఏం జరిగింది?
మీ అన్నయ్యలు మమ్మల్ని వెళ్ళగొట్టారమ్మా.
మరి నేను గుర్తుకు రాలేదా అమ్మా? ఈ కూతురింటికి రావాలనిపించలేదా నాన్న?
ఇంకా మమ్మల్ని క్షమిస్తున్నావా తల్లి? వద్దమ్మా వద్దు.
ఏ మాటలు నాన్న ఇవి?
నేను మీకు చేసిన అన్యాయానికి
కూతురు నన్నేగా రానంటున్నారు, ఇదే కొడుకైతే ఇలా అనగలరు?
వద్దమ్మా, ఆ పదమే ఉచ్చరించకమ్మా, నేను భరించలేను.
అయితే పదండి నాన్న, కూతురుగానే మిమ్మల్ని నా ఇంటికి తీసుకెళ్తాను. నా కడుపులో పెట్టుకుని కాపాడుకుంటాను. కని పెంచిన మీ ఇద్దరి రుణాన్ని తీర్చుకుంటాను. ఇక నుంచి నేను మీ కన్న కూతుర్ని కాదు, కన్న తల్లిని. మీరే నా బిడ్డలు.
ఆపదలే తాను తీర్చనే, అమ్మగా ఆకలి తీర్చిందా,
బ్యాంక్ వారు అప్పు చెప్పిన శవం ఇదేనా?
అవును సార్.
కత్తి ఎందుకో డొక్క నుంచి కుట్లు వేసి పోస్ట్ మార్టం అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చేద్దాం.
సార్, ఈ శవం ఊపిరి పీలుస్తుంది. ఇతను బతికేమన్నట్టున్నాడు సార్.
షటప్! నా కెరీర్ లో బతికిన వాళ్ళని బతకలేదు, చచ్చిన ఈ శవాన్ని బతికిస్తానా? నన్ను డిస్టర్బ్ చేయకుండా బయటకు గెట్ అవుట్!
నేను బతికే ఉన్నాను సార్.
నిజంగా?
నిజం సార్. బ్యాంకు వాళ్ళు అప్పెగ్గొట్టడం కోసం శవంలా నటిస్తున్నాను సార్.
అదే సంగతి ముందుగానే చెప్పు, లేకపోతే టెన్షన్ ఆపుకోవాలి. నిజంగా చెప్పేసేవాడిని.
మీరు ఆ టెన్షన్ ఆపి అటువైపు చూడండి సార్. నాలాంటి వాడే అక్కడ ఇంకొకడు ఉన్నాడు. ఏమైంది సార్, అతను చూసి అలా ఉడికిపోతున్నారు?
వాడు మనిషి కదే బాబు, సొసైటీ పారిపోతుంది శవం.
ఓ my death, అతను శవమా? అయ్యో బాబు!
చూసావన్నాయి మౌనికి ఎంత పొగరు. నాన్న మనకిచ్చిన ఆస్తులు వాళ్ళకే సమాన భాగం ఉందని కోర్టు నుంచి పంపించింది.
ఆడదానికి ఆస్తిలో భాగమని అడిగే హక్కు ఎక్కడిది?
హక్కు ఎక్కడిదని కొంపలో కాదు అరిచేది. గట్టి ప్లేడని పెట్టి రేపు కోర్టులో
వాదించడానికి ఎవరైనా లాయర్ ఉన్నారా?
నేనున్నాను your honour. ఆడదానికి ఆర్థిక స్వాతంత్రం లేకపోవడం మూలంగానే సమాజం హీనంగా చూస్తోందని ప్రభుత్వం ఎన్నో చట్టాలు చేసింది your honour. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం వరకు ఉమ్మడి కుటుంబంలోని ఆస్తిపై స్త్రీలకు ఎటువంటి హక్కు లేదు. కానీ Hindu women's right to properties act of nineteen thirty seven ప్రకారం పూర్వీకుల ఆస్తిపై మగవారితో పాటు ఆడవాళ్లకు కూడా ఆస్తిపై హక్కు వచ్చింది. కానీ ఆ హక్కు ఆస్తిని అనుభవించడానికే తప్ప అమ్మటానికి గాని ఇతరత్రా ఉపయోగించుకోవడానికి గాని వీల్లేదు. హిందూ సక్సెషన్ యాక్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరును ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు కొన్ని సవరణలు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో యాక్ట్ పదమూడు ప్రకారం మరికొన్ని సవరణలు చేశారు. అందువల్లే స్త్రీలకు పురుషులతో పాటు ఆస్తిలో సమానమైన హక్కు, సమిష్టి కుటుంబ ఆస్తిలో భాగవడికే హక్కు వచ్చింది. నా క్లయింట్ ఆ హక్కుతోనే కోర్టుకు వచ్చింది your honour. ఇలా కోర్టుకెక్కే ధైర్యం లేక మగవాళ్ల దౌర్జన్యానికి బలైపోతున్న ఆడవాళ్లకు దారి చూపించడానికి ఈ కేసు చక్కని ఉదాహరణ. అయితే your honour, నా క్లయింట్ నాన్నగారి ఆస్తిని వాళ్ళ అన్నలు పంచుకొని నా క్లయింట్కు అన్యాయం చేశారు. కనుక your honour, చట్ట ప్రకారం నా క్లయింట్కు రావాల్సిన ఆస్తిలోని సమాన వాటా ఇప్పించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
మీ వాదంతో మేము అంగీకరించాం. మీ క్లయింట్ అన్నలు స్వాధీనం చేసుకున్న ఆస్తిని
your honour, ఈ కేసులో ప్రతివాదులైన రాజాకుమారులు నాకు వకాల్తా ఇచ్చారు. నా వాదన కూడా తమరు వినాలి.
ఆస్తిని పంచడంలో మీకేమైనా అబ్జెక్షన్స్ ఉన్నాయా?
ఉంది your honour. నా క్లయింట్స్ తండ్రి రామచంద్రయ్య గారు ప్రముఖ పారిశ్రామికవేత్త చలపతిరావు గారి దగ్గర మూడు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. అది వడ్డీతో కలిపి నాలుగు లక్షల రూపాయలైంది. దానికి సంబంధించిన నోటు తమకు సమర్పించడం జరిగింది your honour. ఆస్తి హక్కే కాదు, అప్పుల్ని పంచుకోవలసిన బాధ్యత కూడా అందరి మీద ఉంది.
రామచంద్రయ్య గారి ఆస్తి విలువ మొత్తం నాలుగు లక్షల రూపాయలు.